అయితే మామిడి చెట్లు ఉన్నాయి, ఇవైతే మనం పెట్టుకోలేము, చాలా పెద్దగా అయిపోయినాయి. హైబ్రిడో ఏమో ఏం చెప్పలేదు అబ్బాయి. మళ్ళీ ఇక్కడ కూడా క్రోటాన్ ఉంది, చామంతులు కూడా ఉన్నాయి, ఇంకా మొగ్గలు ఏం రాలేదు. అవన్నీ మందారాలు. ఇగో ఇవి కూడా డెకరేషన్వే, మనకి పక్కన పెట్టుకుంటాం కదా, కాంప్లీ పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్లలో పెడతారు కదా, మంచిగా కనబడతాయి. కానీ మనం ఏం పెట్టుకోము అట్లాంటివన్నీ. ఈ మునక్కాయలు, నేను నా మునక్కాయ చెట్టు ఉంది కదా, వీళ్ళ దగ్గర తీసుకెళ్ళింది మునక్కాయ చెట్టు. ఎన్ని కాయలు కాసినాయి, ఎన్ని కాయలు కాసినాయి చెప్పలేనన్ని కాయలు కాసినాయి. ఇవన్నీ క్రోటాన్సే. ఒక రెండు పెట్టేసిన తీసేసిన. ఇవి బోన్సాయి చెట్లు. ఇక వైట్ ఫ్లవర్స్ ఉన్నాయి, ఇంకా కలర్స్ ఏం లేవు, వైట్ ఫ్లవర్సే ఉన్నాయి. చిన్న చిన్నగా ఉంది, ఇది కూడా పెట్టుకోవచ్చు మనం, చాలా చిన్నగా ఉంది ఇది. ఎంత అమ్ముతారో లే, అబ్బాయి లేడు ఇక్కడ. ఇవి కూడా క్రోటాన్సే, మనకి ఎల్లో ఫ్లవర్స్ వస్తాయి కదా అవేమో అదేదో అన్నాడు అబ్బాయి. ఇదేనా లెమన్ గ్రాస్ కూడా ఉంది ఇక్కడ, లెమన్ గ్రాస్ ఉంది, చిన్న చిన్న పప్పాయ చెట్లు కూడా ఉన్నాయి, చాలా బాగుంటాయి. పేపర్ ఫ్లవర్స్ ఉన్నాయి. చీకటి అయిపోయింది, వీడియో చేయలేకపోతున్నా. ఇంకో అరటి చెట్లు ఉన్నాయి, అక్కడ కొబ్బరి చెట్లు ఉన్నాయి, మళ్ళీ లాస్ట్లో క్రోటాన్స్ ఉన్నాయి. ఇప్పుడైతే నేను ఈ పేపర్ ఫ్లవర్స్ తీసుకుంటా. ఈ పింక్ది ఒకటి, ఆ వైట్ది ఒకటి. ఇది ఆల్రెడీ నేను మొన్న తెచ్చుకున్నా నర్సరీలోకి, ఎలా తీసుకోను. ఇది అనుకుంటా నా దగ్గర ఉంది. ఈ పింక్ది, ఈ వైట్ది రెండే తీసుకుంటా, అది తీసుకోను. 80 అంటున్నాడు, 50కి అడుగుతా, 100కి 2 వస్తాయి. ఇవి నేను నిమోటోస్ అన్న కాదండి, బోన్ ట్రీస్ అవి. నేను ఏదో చెప్పేసిన నిమోటోస్ అని. అవి నిమోటోస్ అంటే వేర్లకు వచ్చే వ్యాధి. ఈ శంకు పుష్పము డబుల్ పెట్టెలు వచ్చింది, ఇది తీసుకుంటా నేను. ఇది తీసుకుంటా. 2 పేపర్ ఫ్లవర్స్, ఒకటి పింక్ ఒకటి వైట్ తీసుకుంటా, 3 తీసుకుంటా ప్రస్తుతం. ఇవైతే మామూలుగా బతుకుతాయి, ఎందుకంటే వాటికి ఎండాకాలం అట్లాంటివి ఏమి ఉండవు. వర్ధనం చెట్టు కూడా ఉంది. ఇవి దేవుడికి పూలు వస్తాయి, మనం బయట పెట్టుకుంటే, కాంపౌండ్ వాళ్ళు బయట పెట్టుకుంటే గేట్ పక్కన దేవుడి పూలు వస్తాయి. మనం తెంపుకున్నాక వెళ్ళే వాళ్ళు, దారిలో వెళ్ళే వాళ్ళు కూడా తెంపుకుంటారు, దేవుడికి ఉపయోగం వస్తాయి. ఈ 4 తీసుకుంటున్నా. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.